అత్తగారు నెక్లెస్ పెట్టుకోమని చెప్పడంతో కావ్య తన గదిలోకి వెళ్లి చూడగా అక్కడ నెక్లెస్ కనిపించదు. ఈ విషయాన్ని చెప్పగా నెక్లెస్ మనింట్లో ఎవరు తీస్తారు అని రుద్రాణి నటిస్తుంది. ఇంట్లో వాళ్ళెవరూ తీయనప్పుడు బయట వాళ్లే తీసుంటారు అని పనిమనిషి రత్తాల్ని నిలదీస్తుంది రుద్రాణి. ఆమె కోపంగా సమాధానం ఇవ్వడంతో సైలెంట్ అయిపోతుంది. అయితే ఈ ఇంటికొచ్చిన రాధగారే నెక్లెస్ తీసుంటారు అని అనుమానం వ్యక్తం చేస్తుంది. దాంతో రాజ్, కావ్య, ఇందిర రుద్రాణిపై మండిపడతారు. నెక్లెస్ పోతే పోయింది, అక్కన అవమానిస్తే నేను చూడలేను అనంటాడు రాజ్. అయినా వినిపించుకోకుండా రాధ బ్యాగ్ చెక్ చేస్తుంది రుద్రాణి. అందులో నెక్లెస్ లేకపోవడంతో నీళ్లు నములుతుంది. ఇంతలో అక్కడికొచ్చిన బుల్లి స్వరాజ్ నెక్లెస్ ఎక్కడుందో నేను చూపిస్తాను అని అపర్ణను రుద్రాణి గదిలోకి తీసుకువెళతాడు. అక్కడ కబోర్డ్లో నెక్లెస్ కనిపించడంతో అపర్ణ షాకై రుద్రాణికి క్లాస్ పీకుతుంది. తన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ కావడంతో అసలు నెక్లెస్ ఎలా తన గదిలోకొచ్చిందో తెలియక రుద్రాణి షాక్ అవుతుంది. నీ గదిలో నెక్లెస్ పెట్టింది నేనే, ఎదుటివాళ్ళకి అన్యాయం చేయాలని చూస్తే మనమే నాశనం అయిపోతాం అని పిల్లాడు వార్నింగ్ ఇస్తాడు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ పదమూడవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల ఇరవై ఐదులో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. స్వరాజ్ను అపర్ణ సుభాష్లు గారాబంగా చూసుకుంటూ ఉండడంతో రేవతి కంటతడి పెడుతూ బయటికెళ్లిపోతుంది. ఒకప్పుడు మనకు ఎవరూ లేరా అని నా కొడుకు అడుగుతూ ఉంటే సమాధానం చెప్పలేకపోయానని, కాని ఈరోజు వాడి అమ్మమ్మ అలా ఒళ్ళో కూర్చోపెట్టుకుని గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే తట్టుకోలేకపోయాను. నేను చేసిన తప్పుకి ఇన్ని రోజులుగా నా బిడ్డకు ఎంత పెద్ద శిక్ష వేశానో, వాడికి ఎంత ప్రేమను దూరం చేశానో ఇప్పుడు అర్థమవుతోంది అని బాధపడుతుంది రేవతి. ఎప్పుడో జరిగిన దాని గురించి ఇప్పుడెందుకు బాధపడతావు అనంటాడు రాజ్. నా కన్నవాళ్లు కనిపించేంత దూరంలో ఉన్నారని తెలిసినా ఏం చేయలేక వాళ్లకు దగ్గర కాలేక ఎంతో నరకం అనుభవించాను అనంటుంది రేవతి. ఈరోజు మీరు కోరుకున్నది జరిగింది కదా, ఇంకా ఎందుకు బాధపడ్డాం అని అడుగుతుంది కావ్య. వాళ్లు చూపించే ప్రేమను చూసి తట్టుకోలేకపోతున్నాను, అక్కడే ఉంటే దొరికిపోతానేమోనని భయం వేసి బయటకొచ్చేశాను అనంటుంది రేవతి. అక్కడే ఉంటే నువ్వు ఒక్కదానివే దొరికేదానివి, ఇక్కడ మనం ముగ్గురం దొరికిపోతాం అని నవ్విస్తాడు రాజ్. భోజనాలు వడ్డించలేక రాహుల్ కింద మీద పడతాడు. ఏమైంది రాధ, ఎందుకలా వెళ్ళిపోయావు అని అడుగుతుంది అపర్ణ. రాధగారికి వాళ్ళ అమ్మగారు గుర్తొచ్చారు అనంటుంది కావ్య. అమ్మతో కలిసి ఉండడం లేదా, ఎందుకు దూరంగా ఉన్నారు, ఏమైనా గొడవైందా అని రుద్రాణి అడుగుతుంది. వాళ్ళ అమ్మా నాన్నలు ఈ ఊళ్ళో ఉండరని, ఎక్కడో వైజాగ్లో ఉంటారని ఈరోజు స్వరాజ్ని అమ్మ ఒడిలో కూర్చోబెట్టుకుని తినిపిస్తూ ఉంటే అక్క చూసి ఎమోషనల్ అయిందని అంటాడు రాజ్. ఏ బిడ్డకైనా వాళ్ళ అమ్మమ్మ ప్రేమ దక్కితే కంటతడి పెడుతుంది అనంటుంది కావ్య. నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు ఈ ఇంటికి రావచ్చు, వీడు ఈ ఇంటి మనిషే అనంటుంది అపర్ణ. కళ్యాణ్కి అప్పు తినిపిస్తూ ఉంటే రాజ్ నాకు కూడా అలాగే తినిపించాలని కావ్యతో గొడవ పడతాడు. ఆ స్వీట్ రాజుకు తినిపించు, మేమంతా కళ్ళు మూసుకుంటాం అనంటాడు సీతారామయ్య. దాంతో కావ్య సిగ్గుపడుతూ రాజ్కి తినిపిస్తుంది. రేవతి ముసుగుని ఎలాగైనా తీయాలనుకున్న రుద్రాణి వాటర్ తీసుకొచ్చి ఆమెపై పోసేస్తుంది. అంతా తడిసిపోయిందని ముసుగు తీసేయమని రుద్రాణి అంటుంది. ఇక్కడున్న వాళ్ళంతా మీ వాళ్లే అంటూ ముసుగు తీసేసి తినమని లాగడానికి ట్రై చేస్తుంది. దాంతో రాజ్, కావ్య, ఇందిర షాక్ అవుతారు. ఎవరి ఆచారాలు వాళ్లవి, ఎందుకు ఆమెను బలవంతం చేస్తున్నావు, వదిలేయ్ అంటుంది అపర్ణ మండిపడుతూ. రాధ తప్పించుకోవడంతో తన ప్లాన్ ఫెయిల్ అయిందని రుద్రాణి రగిలిపోతుంది. భోజనాల తర్వాత అప్పు బయటికొచ్చి బాధపడుతూ ఉండడంతో ఏమైందని అడుగుతాడు కళ్యాణ్.
అక్కకి ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అంటుంది. అన్నయ్య వదినల సంతోషం చూస్తూ ఉంటే నిజం చెప్పలేకపోతున్నాను అని కళ్యాణ్ కూడా బాధపడతాడు. ఇంతలో కావ్య మజ్జిగ తీసుకొచ్చి మీ అన్నయ్య ఎక్కడా అని అడుగుతుంది. రాజ్ ఫోన్ మాట్లాడుతూ తనను పట్టించుకోకపోవడంతో కావ్య గట్టిగా అరిచి మజ్జిగ తాగమని ఇస్తుంది. మొత్తంగా తాగేస్తారా, కొంచెం ఉండొచ్చు కదా అని కావ్య అడగ్గా, ఇదేమైనా శోభనం గదిలో పాలా, సగం తాగి సగం ఉంచడానికి అంటూ మండిపడతాడు రాజ్. దాంతో కావ్య అలిగి వెళ్ళిపోతూ మెట్లపై పడిపోతూ ఉండగా రాజ్ వచ్చి పట్టుకుంటాడు. నాకేం కాలేదు, మీరేం కంగారు పడొద్దు అంటుంది కావ్య. కంగారు పడకుండా ఎలా ఉంటాను, నువ్వేమైనా నార్మల్ కళావతివా? నీ కడుపులో నా బిడ్డ ఉంది, ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అని మండిపడతాడు రాజ్. వీడికేం కానివ్వను, బిడ్డకి నా కడుపులో ప్రాణం పోస్తున్నాను, వీడికి ప్రమాదం వస్తుందని తెలిస్తే ప్రాణం అడ్డేసైనా కాపాడుకుంటాను అనంటుంది కావ్య. ఆ మాటలతో కళ్యాణ్, అప్పు మరింత బాధపడతారు. కడుపులోని బిడ్డను అంతలా ప్రేమిస్తున్న అక్కకు ఈ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అంటుంది అప్పు. భోజనాలు ముగిశాక ఒక పాత్రలో చిట్టీలు రాసి ఎవరికేమొస్తే వాళ్ళది చెయ్యాలి అంటుంది రుద్రాణి. ఎప్పుడు ఎవర్ని విడదీద్దామా, ఎవరి కొంపలు కూలుద్దామా అని ప్లాన్లు చేసే మా అత్తగారిలో ఇలాంటి యాంగిల్ కూడా ఉందా అని స్వప్న సెటర్లు వేస్తుంది. ముందు సీతారామయ్యకి డైలాగ్ చెప్పమని రావడంతో పెద్దాయన యాక్టింగ్తో పాటు డైలాగ్స్ ఎరగదీస్తాడు. దాంతో కుటుంబ సభ్యులంతా చప్పట్లు కొడుతూ అభినందిస్తారు. తర్వాత స్వప్నకు భర్త అలిగితే భార్య బుజ్జగించాల్సొస్తుంది. తర్వాత స్వప్నకు భర్త అలిగితే భార్య బుజ్జగించాలి అన్న ఉన్నదాన్ని మార్చేసి భార్య అలిగితే భర్త బుజ్జగించాలి అన్నట్లుగా చెప్తుంది స్వప్న. నేను అది రాయలేదు అంటుంది రుద్రాణి. అలాగే ఉందని ఇందిర కూడా అంటుంది. తర్వాత స్వప్న రాహుల్లు డాన్స్ చేస్తారు. ఇక్కడితో ఎపిసోడ్ ముగుస్తుంది.